బాలరాముడికి దేశ విదేశాలకు చెందిన ఎందరో రామభక్తులు తమ వంతు విరాళాలు సమకూర్చారు. ఇలా రాముల వారికి భూరి విరాళం అందించిన వారిలో దిలీప్ కుమార్ వి లాఖీ, ఆయన కుటుంబ సభ్యులు ముందు వరుసలో ఉంటుంది. సూరత్కు చెందిన ఈ వజ్రాల వ్యాపారి రాములోరికి నూటొక్క కిలోల బంగారాన్ని కానుకగా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ బంగారాన్ని రామాలయం తలుపులు, గర్భగుడి, త్రిశూలం, ఢమరకం, పిల్లర్లకు కేటాయించారు. ప్రస్తుతం మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. ఆ లెక్కన రామాలయానికి లాఖీ కుటుంబం అరవై ఎనిమిది కోట్లు విరాళంగా ఇచ్చినట్లయింది. రామమందిర ట్రస్టుకిచ్చిన విరాళాల్లో ఇప్పటివరకు ఇదే అత్యధిక మొత్తమని తెలుస్తోంది. లాఖీ మాత్రమే కాకుండా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు మొరాయి బాపు కూడా రామమందిరానికి భారీ విరాళం ఇచ్చారు. ఈయన పదకొండు పాయింట్ మూడు కోట్ల రామ మందిరానికి విరాళంగా ఇచ్చారు. అమెరికా, కెనడా, బ్రిటన్లో నివసిస్తున్న రామభక్తులు మరో ఎనిమిది కోట్లు సమకూర్చారు. గుజరాత్కి చెందిన వజ్రాల వ్యాపారి గోవిందభాయ్ డోలాకియా పదకొండు కోట్లు విరాళమిచ్చారు. యూపీకి చెందిన ఓ వ్యక్తి మందిరం కోసం కోటి ఇవ్వాలని నిర్ణయించుకుని అందుకుగాను పదహారు ఎకరాల పొలాన్ని అమ్మేశాడట. అయినా పదిహేను లక్షలు తక్కువ కావటంతో ఆ మొత్తాన్ని అప్పు తెచ్చి అనుకున్నట్లుగా కోటి రూపాయలు జమ చేసి ఇచ్చాడట. దేశవ్యాప్తంగా చేపట్టిన విరాళాల సేకరణ కార్యక్రమంలో ఇరవై లక్షల మంది కార్యకర్తలు పన్నెండు పాయింట్ ఏడు కోట్ల కుటుంబాల నుంచి రెండు వేల ఒక వంద కోట్ల విరాళాలు సేకరించారని విశ్వ హిందూ పరిషత్ లెక్కలు చెబుతున్నాయి.